కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా ప్రజాపాలన యొక్క విజయోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ భీమ్గల్ మండల కేంద్రంలో పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి సోదరులు ఉర్దూ అకాడమీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ తాయర్ భాయ్ గారికి, సభాధ్యక్షులు భీమ్గల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు బొదిరే స్వామి గారికి, కన్నె సురేందర్ గారికి, మల్లె లక్ష్మణ్ గారికి, కుంట రమేష్ గారికి, షాదుల్లా గారికి, దావుద్ గారికి, అనంతరావు గారికి, జేజే నర్సయ్య గారికి, నాగేంద్ర గారికి, కుర్రాడు రాజు గారికి, నాయక్ గారికి మరియు ముందున్నటువంటి మా అమ్మలకు, అక్కలకు, నా అన్నదమ్ములందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు అనుకుంటుంటే ఆడవాళ్ళ లెక్క మీటింగ్లకు వీళ్ళకి ఇబ్బంది పెట్టద్దని, కానీ సంవత్సరం అయింది. ఈ ప్రభుత్వం మీకు ఏం చేసింది, ఏం చేయబోతుందని తెలాలంటే ఇంటింటికైతే వచ్చి చెప్పలేం. ఒక మీటింగ్ పెట్టి తొందరగా ముగిద్దామనే, ఇంకా నా తర్వాత మా పెద్ద ఆయన ఒకైనా మాట్లాడతాడు, మీటింగ్ తొందరగా క్లోజ్ చేసి మీ అందరు కూడా ఇంటికి పంపిస్తాం. ఎప్పుడు నేను ఎలక్షన్లో కూడా చెప్తుంటే మీ ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టము, మేము గెలిస్తే మిమ్మల్ని మీటింగ్ లేక ఎట్లా పిలిపియమని. అదే ఆలోచనతో కూడా ఈ మీటింగ్ నా తర్వాత పెద్ద ఆయన మాట్లాడుతూ మూవ్ చేయబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా ఏమేం కార్యక్రమాలు చేసిందో మీ అందరు కూడా తెలుసు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యంగా మా మహిళా మనులందరూ ప్రయాణించేందుకు ఉచితంగా బస్ సౌకర్యం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాని తర్వాత మీ ఇంటికి వచ్చే కరెంట్ బిల్ని మాఫీ చేసింది మీ అందరికీ కూడా తెలుసు. నేను ఎలక్షన్ల సందర్భంగా చెప్తుంటే సంక్రాంతి వరకు మీ అందరికి కూడా సిలిండర్ ఇస్తాం, అదే సిలిండర్ మీద సగ్నాలు వసుకోవాలని. అదే చెప్పిన సందర్భంగా ఏదైతే చెప్పినామో మరి దానికి అనుకూలంగానే పార్టీ వచ్చిన వెంటనే సిలిండర్లు కూడా 500 రూపాయలకి అందిస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ సాంకేతికంగా కొన్ని అకౌంట్లకు డబ్బులు రావడం లేదు, అవన్నీ కూడా సర్దిద్దుకుంటాయమ్మా. ఇంకా కూడా ఈ కార్యక్రమాలతో పాటు అనేక కార్యక్రమాలు చేసేవి ఉన్నాయి. మీకు 10 సంవత్సరాల నుంచి మీ యొక్క రుణాలకు పావుల వడ్డీ మాఫీ రాలే, కానీ ఓ 2 నెలల నుంచి ఆ పథకం కూడా స్టార్ట్ అయింది. మీ అకౌంట్లకు మాఫీ డబ్బులు వస్తున్నాయి.
ఇంక దీంతో పాటు ఏ విధంగా అయితే రైతులకు రైతు భరోసా పథకం ఇస్తుండ్రో, భూమి లేని పేదలకు కూడా 12,500 ఇచ్చేటువంటి పథకం ఆ రోజు ఎన్నికల సందర్భంగా మీకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు హామీ కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ప్రతి ఆడబిడ్డకు 2,000 ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా త్వరలో ఇవ్వబోతున్నామమ్మ. ఇవి కొన్ని పథకాలు ఆలస్యం అవుతున్నాయి. ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? మీ అందరూ కూడా ఒక మాట చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు మా మీద ఉంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చలవిడిగా అప్పులు చేసి ఎన్ని అప్పులు చేసిందో కూడా చెప్పకుండా పోయింది ఆ పార్టీ, ఆ ప్రభుత్వం. బుక్కులనేమో తక్కువ, చూస్తేనేమో ఎక్కువ. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పుల లెక్క ఇస్తే 7 లక్షల కోట్లమ్మా, 7 లక్షల కోట్ల అప్పు ఏర్పడింది. ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమై ఉండే, ఉద్యోగులకు జీతాలు మొదటి తారీఖు వచ్చేటువంటి పరిస్థితి లేదు, పింఛన్లు మొదటి తారీఖు వచ్చే పరిస్థితి లేదు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తారీఖునే ఉద్యోగులకు జీతాలు మరి పింఛన్లను ఇవ్వడం జరుగుతుందనే విషయం మీరందరూ కూడా గమనించాలి. ఆర్థిక వ్యవస్థను ఒక లైన్ లో, ఒక దారిలో పెట్ట సందర్భంగా కొన్ని పథకాలు ఆలస్యం అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇవ్వబోతున్నామని తెలియజేస్తున్నాం. ముందున్నటువంటి రైతన్నలకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పినాం. దాదాపు 80% రుణమాఫీ పూర్తి కావచ్చింది. 10 ఏళ్ళు అధికారంలో టీఆర్ఎస్ పార్టీ చేయలే కానీ సంవత్సరం లోపలే 80% పూర్తి చేసినాం. ఇంకొక 20% పెండింగ్ ఉంది. ఉన్నదానికి చెప్పుకోవడానికి, చెయ్యని కూడా చెప్పుకునే ధైర్యం మా ప్రభుత్వానికి ఉందని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అడ్ల బోనస్ అన్నాం, అడ్లు అమ్మిన తర్వాత నెల వరకు కూడా డబ్బులు వచ్చేది కావు. ఈ రోజు మా రైతన్నలకు అడ్లు అమ్మినాక వారం రోజుల లోపలనే వడ్ల పైసలతో పాటు క్వింటాల్కి 500 బోనస్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న విషయం మీ అందరూ కూడా గ్రహించాలి. ఇంకా మహిళా మనులందరినీ కూడా కోటీశ్వరులు చేయాలని ఒక ప్రభుత్వం ఆలోచిస్తుంది. నేనేదో మైక్ ఉందని చెప్పి పోతలే, ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడల్లా ముఖ్యమంత్రి గారి ఆలోచన అలా ఈ ఆడవాళ్ళ స్కీమ్లు ఎట్లా ఇద్దాం, వాళ్ళు ఎట్లని వాళ్ళని స్వయం సాధికారత సాధించే విధంగా ఏ విధంగా కృషి చేద్దామనే ఆలోచనతో నడుస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా 4 ఏళ్ళు మాకు అవకాశం ఉంది. 4 ఏళ్లలో అనేకమైనటువంటి సౌలతులు, అనేకమైన రుణాలు మీ యొక్క మహిళలకు అందబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇవే కాక 10 సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇయ్యలే. ఉద్యోగాలు ఇస్తామని పేపర్ల నోటిఫికేషన్ ఇచ్చేవారు, కోర్టుకు వెళ్ళి ఆపేవారు. పరీక్షలు రాయించేవారు, కోర్టుకు వెళ్ళి పరీక్షలు ఆపేవారు. కానీ ఈ పార్టీ వచ్చినటువంటి కేవలం సంవత్సరం లోపట్టే 50,000 పైన ఉద్యోగాలు ఇచ్చిన విషయం మీ అందరూ కూడా గ్రహించాలి.
ఇట్లా అన్ని ఒకటి ఒకటి కొద్ది ఆలస్యం అవుతున్నదమ్మా. కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉన్నటువంటి వ్యవస్థ. కొంత మీరు అందరూ ఓపికతో ఉంటే అన్ని కూడా మీకు పూర్తయ్యని చెప్పి తెలియజేస్తున్నా. నాకు తెలుసు, అమ్మల అక్కల సిలిండర్ కొన్ని పైసలు రావడం లేదు, బాకీతో సహా ఇప్పిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ పథకం అక్కడ అమలై ఉన్నది. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమై ఉన్నది. మనం భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలో ఉంటే ఈ రోజు మనకు ప్రయోజనం కలిగేది. ఈ పథకాలను కూడా తొందరగా పూర్తయ్యాయి. మన కేంద్రం నుంచి మద్దతు లేదు కనుక కొంచెం ఆలస్యం అవుతుంది. మీరు అందరూ కూడా ఓపికతో ఉండాలని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎలక్షన్ల సందర్భంగా ప్రతి గ్రామానికి వచ్చిన మీ భీమగల్ మండలం కూడా మూడు సభలు పెట్టిన, సభలలో చెప్పిన నేను గెలిస్తే.